Two voices. Those are active voice, passive voice. మనకు రెండు వాయిస్లు ఉన్నాయి. There are two voices. One is active voice, second one is passive voice. Active voice shows an action is done by the subject. Passive voice shows an action which is done to the subject. Active voice shows an action done by the subject. Passive voice shows an action which is done to the subject. ఇవి certain rules to change active voice into passive voice. Active వాయిస్ను passive వాయిస్లోనికి మారవడానికి 5 rules ఉన్నాయి. 5 rules నేను మీకు 5 ఫింగర్స్ లాగా చెప్తాను. ఈ 5 ఫింగర్స్ గుర్తుపెట్టుకున్నట్లయితే ఈ 5 రూల్స్ మీకు చాలా ఈజీగా గుర్తుంటాయి. అవి ఎలాగో చెప్పనా? First one, this is object. Second one be form, third one V3 form, fourth one by, fifth finger subject of the verb. First finger object of the verb, second finger be form, third finger V3 form, third form of the verb, fourth finger by, fifth finger subject of the verb. ఒకసారి మరొకసారి ఇక్కడ చూడండి. Object first, object is used first, be form is used second time, third ప్లేస్లో third form of the verb is used. ఈ third form of the verb ఏంటో చూద్దాం. Fourth one by is used, fifth one the subject at last, subject is used last. Okay, ఇవి మనకున్నటువంటి రూల్స్. ఈ యాక్టివ్ వాయిస్లో ఉన్న వెర్బులు ప్యాసివ్ వాయిస్లోనికి ఎలా మారుతాయో ఇక్కడ చూద్దాం. చూడండి, ప్రజెంట్ టెన్స్లో యాక్టివ్ voice ఉంది, passive voice, active voice, passive voice. Present టెన్స్లో ఏమేమి ఉంటాయి? Simple present tense, present continuous tense, present perfect tense. Simple present టెన్స్లో right, rights, right అనేటిది, రైట్స్ అనేటువంటి వెర్బ్ ఉంటాయి. వీటిని ప్యాసివ్ వాయిస్లోనికి మార్చేటప్పుడు is, am, are plus రిటర్న్గా మారిపోతాయి. ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్లో is writing, are writing, am writing అనేది ఉంటే is being రిటర్న్గా, are being written, am being beaten. ఇక్కడ రైటింగ్ అనే దానికంటే కూడా యామ్ బీటెన్ అయితే బాగుంటుంది. I am, someone is beating me, I am beaten by somebody. కాబట్టి అర్థం అవ్వడం కోసం యామ్ రైటింగ్ అని రాశాను. Are, is writing, are writing, am writing, is being written, are being written, am being beaten. అలాగే ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో వెర్బులు ఏముంటాయి అంటే have written, has written, have been written, has been written. Past టెన్స్లో చూస్తే సింపుల్ పాస్ట్ రోట్ అనగా V2 form ఉంటుంది. దీన్ని వాజ్ రిటన్ are వర్ రిటన్గా మనం ఉపయోగిస్తాము. సింపుల్ పాస్ట్ రోట్ అనేది యాక్టివ్ voice, ప్యాసివ్ వాయిస్లో వాజ్ రిటన్ are వర్ రిటన్గా మనం ఉపయోగిస్తాము. పాస్ట్ కంటిన్యూస్ టెన్స్లో ఒకసారి చూస్తే దీంట్లో వాజ్ రైటింగ్, వర్ రైటింగ్ అని ఉంటుంది. Was being written, were being రిటన్గా మారిపోతాయి. Past perfect tense. Past perfect టెన్స్లో ఉన్నటువంటి పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లో హ్యాడ్ రిటన్ అనేది ఉంటుంది. దాన్ని హ్యాడ్ బీన్ రిటర్న్గా మారిపోయింది. Simple future tense. Future tense active voice shall write or will write, shall be writing, shall be written or will be రిటన్గా మారిపోతాయి. తర్వాత ఫ్యూచర్ పర్ఫెక్ట్ టెన్స్. ఫ్యూచర్లో రెండు టెన్సెస్కి మాత్రమే యాక్టివ్ వాయిస్లో నుంచి ప్యాసివ్ వాయిస్లోకి మారుస్తాము. ఒకటి సింపుల్ ఫ్యూచర్ టెన్స్ అని చెప్పాను. రెండవది future perfect tense, shall have written, will have written, shall have been written or will have been written. Imperative సెంటెన్సెస్కి కూడా మనం ఇక్కడ చూసినట్లయితే చూడండి, imperative sentences, change of imperative సెంటెన్స్ను close the door. ఈ క్లోజ్ the door అనే దాంట్లో మనకు సబ్జెక్ట్ ఉండదు కాబట్టి మొట్టమొదటిగా మనం లెట్ తీసుకుంటాము. నెక్స్ట్ ఆబ్జెక్ట్ వచ్చింది, థర్డ్ ప్లేస్లో బీ వచ్చింది, ఫోర్త్ ప్లేస్లో V3 form అనేది వస్తాయి. Close the door, let the door be closed, let the door be closed. ఇక్కడ మనము గమనించాల్సిన విషయం ఒకటి ఉంది. కొన్ని టెన్సులకి voice లేదు. ఆ voice లేనటువంటి టెన్స్లు ఏమిటంటే ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్ ఒకటి, పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్ ఒకటి, future continuous tense, future perfect continuous టెన్స్కి మాత్రం voice లేదు.
తర్వాత సింపుల్ ప్రజెంట్ టెన్స్ని, ఈ సింపుల్ ప్రజెంట్ టెన్స్ని మనం ఏ విధంగా మార్చాలో ఇప్పుడు చూద్దాం. సింపుల్ ప్రజెంట్ టెన్స్లో స్టేట్మెంట్స్ ఎలా ఉంటాయి? ఒక సెంటెన్స్ ఇదిగో ఇక్కడ చూడండి. Kiran repairs air coolers. Sai Kumar writes books. Alex teaches us French. We expect good marks. వీటిని యాక్టివ్ voice లో నుంచి ప్యాసివ్ voice లోనికి మార్చేటప్పుడు ఎయిర్ కూలర్స్ అనేది ఆబ్జెక్ట్గా తీసుకోండి. తర్వాత రిపేర్స్ అనేది వెర్బ్, కిరణ్ అనేది సబ్జెక్ట్. సో మొదటిగా ఏమొస్తాయి? ఫైవ్ ఫింగర్స్ అని చెప్పుకున్నాం కదా మనం ఇందాక. ఆ ఫైవ్ ఫింగర్స్లో ఫస్ట్ ఫింగర్ ఏంటిది? ఆబ్జెక్ట్. అంటే ఆబ్జెక్ట్ ఏంటిది ఇక్కడ? Object is cooler, coolers. కాబట్టి ఇక్కడ మనకి సింపుల్ ప్రజెంట్ టెన్స్కి is, am, are plus V, V3. దీన్ని బేస్ చేసుకుని ఒకసారి చూడండి. ఎయిర్ కూలర్స్ కాబట్టి ఆర్ వచ్చింది. Air coolers are repaired by Kiran. Sai Kumar writes books. Books are written by Sai Kumar. Books కాబట్టి ఆర్ వచ్చింది. Books are written by Sai Kumar. Next, Alex teaches us French. ఇక్కడ మనకు రెండు రకాల ఆబ్జెక్టులు ఉన్నాయి. ఏ ఆబ్జెక్ట్ అని తీసుకోండి. ఏ ఆబ్జెక్ట్ తీసుకుంటారు ముందు? ఓకే, అస్కి సబ్జెక్ట్ ఫామ్ ఏంటంటే వి. వి ఆర్ టీచ్కి V3 form ఏంటి? Taught, TAUGHT, taught. We are taught French by Alex. లేదా ఆ ఫ్రెంచ్తో తీసుకున్నట్లయితే ఫ్రెంచ్తో కూడా మనం తీసుకోవచ్చు. ఇది ఒక ఈ ఆబ్జెక్ట్ మనం తీసుకుంటే French is taught, French is taught to us, is taught to us by Alex. Alex. కాబట్టి ఇలా ఈ విధంగా మనము మార్చుకోవచ్చు. నాలుగో చూడండి. నెక్స్ట్ తర్వాత we expect good marks. ఈ గుడ్ మార్క్స్ను ఏ విధంగా చేంజ్ చేద్దాము? Good marks are expected by us. అది present continuous tense. Present continuous టెన్స్లో ఉన్నటువంటి స్టేట్మెంట్స్ను మనం ఏ విధంగా చేంజ్ చేయాలో ఇప్పుడు చూద్దాం. Keerthi is singing a prayer song. Keerthi, a prayer song is object. గమనించండి, ఏ ప్రేయర్ సాంగ్ ఇక్కడ మనకు కంటిన్యూస్ టెన్స్ అంటే గుర్తుపెట్టుకోవాలి. కొండ గుర్తు ఏంటి? అది బీయింగ్ వచ్చింది.
బీయింగ్ అనేది ఖచ్చితంగా వస్తుంది. అంటే a prayer song is being sung by Keerthi. Boys are eating food. Food అనేది సింగులర్ కాబట్టి is, food is being రావాలి. Food is being eaten by the boys. తర్వాత Rajani is playing the flute. Flute is being played by Rajani. Shankar and, ఇక్కడ ఇద్దరు two persons, Shankar and Narayana are watering the plants. ప్లాంట్స్కి నీళ్లు పెడుతున్నారు. So plants are being watered by Shankar and Narayana. Last one, Kamala is drinking milk. ఈ మిల్క్ని ఆబ్జెక్ట్గా తీసుకుంటే milk is being drunk by Kamala. ఇవి ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్ గురించి. తర్వాత పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్ చూద్దాం. ఈ పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉన్నటువంటి ఒక్కసారి షార్ట్ కట్స్. ప్యాసివ్ వాయిస్లోనికి మీకు ఏం చెప్పాను? ఇక్కడ ఏమొచ్చింది? Have been వస్తుంది అని చెప్పుకున్నాం. Have been, have been or has been, has been అనేది వస్తాయి. So children have broken the window. Window అనేది object. The window has been broken by the children. Nihal has given me a gift. ఇక్కడ రెండు ఆబ్జెక్ట్లు ఉన్నాయి. ఒకటి ఏ గిఫ్ట్ ఉంది. A gift has been given to me by Nihal. రెండో ఆబ్జెక్ట్ తీసుకుంటే I have been given a gift by Nihal. Next one, Balu has painted these doors. These doors is object. ఈ ఆబ్జెక్ట్ని మనము సబ్జెక్ట్గా తీసుకొని ఏం తీసుకొచ్చుకోవాలా? Have been తీసుకొచ్చుకోవాలి. These doors have been painted by Balu. Next one, Chetan Bharat has written many books. Many books have been written by Chetan. I have played cricket. Cricket has been, has been గుర్తుపెట్టుకోండి, సింగులర్కి హ్యాస్ బీన్ వచ్చింది. Cricket has been played by me. Fourth one, simple past tense. Past టెన్స్లో మనకు ఒక్కసారి ఫ్లాష్ బ్యాక్ గుర్తు చేసుకుంటే ఇందులో మనకి ఏముంటుందంటే, ఒకసారి గుర్తు చేసుకోండి, ఏముంది? సింపుల్ పాస్ట్ టెన్స్ అంటే ఏం రావాలమ్మా? Was or were plus, was or were plus V3, was or were plus V3 వచ్చి. The dog killed the cat. Cat was killed by the dog. Cat అనేది ఆబ్జెక్టు.
Dog subject, killed verb, the cat object. So the cat was killed by the dog. Vamsi took some pictures. Some pictures were taken by Vamsi. Her teacher appreciated her. She was appreciated by her teacher. She was appreciated by her teacher. Suresh broke the toys. Suresh subject, broke verb, the toy object. The toy was broken by Suresh. Habib built 3 houses. Habib subject, built verb, 3 houses object. 3 houses were built by Habib. ఇవి మరొక దాన్ని చూద్దాం. ఇక్కడ past continuous tense. Past continuous టెన్స్కి ఒకసారి వెర్బును గుర్తు చేసుకున్నట్లయితే was or were plus being, being plus V3 అని చెప్పాను. అంటే ఇక్కడ ఉన్నటువంటి sentence the tiger was chasing a buffalo. Tiger subject, was chasing verb, a buffalo object. మొట్టమొదటిగా ఏమొచ్చింది? ఫస్ట్ ఫింగర్ అని చెప్పాను. అంటే a buffalo. A buffalo was being chased by the tiger. Renuka was writing a letter to the head master. Renuka subject, was writing verb, a letter అనేది మాత్రమే ఇక్కడ ఆబ్జెక్ట్. గమనించండి, టు the head master అంటే ఇక్కడ Renuka was writing a letter to the head మాస్టర్లో ఆబ్జెక్ట్ను ముందు తీసుకున్నాం. A letter to the head master was being written by Renuka. The teacher was teaching a poem. ఇక్కడ ఏ ఉండదు. The teacher was teaching a poem. Was teaching అనేది వెర్బ్, టీచర్ అనేది subject, was teaching is verb, a poem is object. అంటే దీనికి ఇప్పుడు ఎలా వస్తుంది? A poem was being taught by the teacher. తర్వాత carpenter were making table. Carpenters subject, were making verb, table object. The table or table was being made by the carpenters. చివరగా Yashwant was eating an apple. దీనికి Yashwant subject, was eating verb, an apple object. దీనికి ఎలా వస్తుంది?
An apple was being eaten by Yashwant. ఆరోది పాస్ట్ పర్ఫెక్ట్ అండ్ బీన్ వచ్చింది. హ్యాడ్ బీన్ గుర్తుపెట్టుకోండి, హ్యాడ్ బీన్ అనేది past perfect tense. He had got many snakes. అతనికి చాలా పాములు వచ్చినాయి అనుకో. Many snakes have been gotten by him. The hunter had killed many tigers. The hunter subject, had killed verb, many tigers object. దానికి answer many tigers had been killed by hunter. మరొక sentence, we had finished the homework. We subject, had finished verb, the homework object. The homework had been finished by us. The police had arrested them. ఇక్కడ దెమ్ ఉంది కదా, they had been arrested by the police. Indrani had sent the letter. Indrani subject, had sent verb, the letter object. The letter had been sent by Indrani. ఏడవది, సెవెంత్ వన్ చూద్దాం, సింపుల్ ఫ్యూచర్ టెన్స్. ఈ సింపుల్ ఫ్యూచర్ టెన్స్లో ఏముంటుందమ్మా? Will watch, will punish, will give, will finish అనేవి మనకు వెర్బులు అన్నమాట. Lalitha will watch the movie tomorrow. ఇక్కడ లలిత అనేది subject, will watch verb, the movie object. మీకు ఫ్యూచర్ టెన్స్లో ఒకటి చెప్పి ఉన్నాను, shall or will plus be plus V3. Lalitha will వాచ్లో the movie will be watched by Lalitha tomorrow. Teacher will punish you, you will be punished by the teacher. Tutor will give you the instructions, the tutors will give you verb, you is object. Or ఇక్కడ రెండు ఆబ్జెక్టులు ఉన్నాయి. You will be given instructions by the teacher, the instructions will be given to you by the tutors. రెండు విధాలుగా మనం ఉపయోగించు. He will finish the work in a couple of years. దీన్ని మనం ఎలా చెప్పుకుందాము? The work in a couple of years, లేదంటే the work will be finished in a couple of years by him. అది మనకు future. Eighth one future perfect, future perfect tense. Future perfect టెన్స్కి ఏమొచ్చింది? Will have been, will have been or shall have been వస్తాయి.
He shall have finished his homework by this time tomorrow when you wake up. ఇక్కడ చూడండి, he will have finished his homework by the time you wake up. ఇందులో మనకి వెర్బుల్గా చూసినట్టయితే shall have finished, she will have completed the work by tomorrow, will have completed, they will have planted the saplings in the fields, by the next year we will have constructed. ఇక్కడ shall have finished, will have completed, will have planted, will have constructed అనేవి వెర్బ్ ఫామ్స్. ఈ వెర్బుల్ని మనం ఎలా మారవాలో ఇప్పుడు చూద్దాం. వన్ బై వన్ చెప్తాను. షాల్ have finished కదా, his homework will have been finished by him by the time you wake up. Will have completed అనేది చూడండి, ఇక్కడ object the work, the work will have been completed by her by tomorrow. They will <clears throat> have planted the saplings in the fields by the time you return. Will have planted the saplings అనేది ఆబ్జెక్ట్ కాబట్టి the saplings will have been planted by them in the fields by the time you return. By next year we will have constructed the building. Will have constructed, the building అనేది ఆబ్జెక్ట్, will have constructed అనేది verb. The building will have been constructed by us by next year. I will have written a few books on the subject by next year. ఇందులో will have written a few books, will have written verb, a few books object, I is a subject. So a few books <coughs> will have been written by me by the next year, on the subject by next year. ఇవి మనకున్నటువంటి కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నాను చూడండి. ఇక్కడ ఏంటంటే సెంటెన్సెస్ అన్నాడు, యాక్టివ్ voice, ఇది ప్రైజ్ voice కదమ్మా, స్పెల్లింగ్ మిస్టేక్ పడింది ఇక్కడ, గమనించండి. దీన్ని ప్యాసివ్ voice, ప్యాసివ్ voice అనేది రాసుకోండి ఇక్కడ, ప్యాసివ్ voice. నెగటివ్ సెంటెన్స్ అంటే WH type questions వస్తే ఎలాగ మనం ప్యాసివ్ వాయిస్లోనికి మారవాలో చూద్దాం. యాక్టివ్ వాయిస్లో why have you eaten it, why have you eaten it. ఇక్కడ చూడండి, have you, have eaten అనేది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది కాబట్టి why has it been eaten by you, passive voice. ఇది యాక్టివ్ voice కాదు, కరెక్షన్ చేయమని చెప్పాను, చేసుకోండి.
ఇంట్రాగేటివ్ సెంటెన్స్లో ఎస్ are no question. ఈ ఎస్ are no question కూడా మనం ఎలా మారుతామంటే, did you paint the door, was the door, ఇక్కడ డోర్స్ అని ఇచ్చాడు, ఇక్కడ మిస్టేక్ పడింది. లేదంటే ఇక్కడ దీన్ని మనము డోర్గా పెట్టుకుందాం కొద్దిసేపు. కాబట్టి డోర్గా పెట్టుకుంటే ఇది కరెక్ట్ అయింది. డోర్స్ వచ్చినాయి కాబట్టి ఈ వాజ్ ప్లేస్లో వర్ పెట్టుకోవాలి. వర్ అంటే did you paint the doors అన్నప్పుడు were the doors painted by you, did you paint the doors, were the doors painted by you. అదే సింగులర్ డోర్ వచ్చిందనుకో, was the door painted by you. Next ఇక్కడ మోడల్ వెర్బ్స్ చూడండి, కొన్ని వస్తే should be, will వస్తే will be, would వస్తే వుడ్ బి, can వస్తే can be, would వస్తే వుడ్ బి. ఇక్కడ చూడండి, కెన్ వస్తే can be, could వస్తే could be, మే వస్తే మేబీ, మైట్ వస్తే మైట్ బి, ఆట్ టు వస్తే ఆట్ టు బి, మస్ట్ వస్తే సారీ మస్ట్ వస్తే మస్ట్ బి, ఆట్ వస్తే ought to be, need need to be, dare to dare to be, used used to be, have to as have టుని have to బిగా మార్చుకుంటాము. ఇవి <clears throat> మనకున్నటువంటి certain rules changing active voice into passive voice. ఇక్కడ కొన్ని ఇంట్రాగేటివ్ సెంటెన్సెస్ మీ కొరకు నేను ఇందాక చెప్పలేదు, వరకు ఒకటి చెప్పాను. ఇక్కడ కొన్ని ఎక్స్ప్లెనేషన్స్ ఉన్నాయి, చూద్దాం. ఇది ఇంట్రాగేటివ్లో ఎస్ఆర్ నో టైప్. వీటిని మనం ఏం చేయాలమ్మా, ప్యాసివ్ వాయిస్లోకి మారుస్తున్నాం. ఏం లేదు, వీటిని మార్చే ముందు ఒకసారి టెన్స్ చూడండి, ఏ టెన్స్లో ఉంది. టెన్స్ అర్థం కావాలంటే ఇక్కడ హెల్పింగ్ వెర్బ్స్ చూడండి. ఇక్కడ యాజ్ అండ్ did, does అనేది, యాజ్ అనేది, వే, ఇక్కడ డిడ్ ఉంది, కెన్ ఉంది, తర్వాత who wrote, ఇది పాస్ట్ టెన్స్లో ఉంది. ఇలా గుర్తుపెట్టుకుంటే ఆటోమేటిక్గా మనకి వచ్చేస్తాయి అనమాట. Does she play tennis? చెప్పండి, ఇక్కడ డస్ she play tennis, ఇది ఏ టెన్స్లో ఉంది? సింపుల్ ప్రజెంట్ టెన్స్లో ఉంది. Has she invited you to lunch? You అనేది ఆబ్జెక్టు. అప్పుడు have you been invited by her to lunch? Where did he find the pencil? Where was the pencil found by him? Can he lift this drum? This drum కదా, క్యాన్ వస్తే can be వచ్చింది అని చెప్పాను, ఇంతకుముందు చెప్పాను. కెన్ వస్తే can be వచ్చింది. Can this drum be lifted by him? Who wrote the national anthem? దీన్ని ఎలా రాసుకోవాలా? By whom the national anthem was written.
అనేది, లేదా the national anthem was written by whom, ఈ విధంగానైనా మనము రాయొచ్చు. అది గుర్తుపెట్టుకో. Next imperative sentences. Imperative సెంటెన్సెస్కి మీకు ఒక స్ట్రక్చర్ చెప్పినాను ఆల్రెడీ, గుర్తుందో లేదో ఒకసారి చూడండి. ఇక్కడ లెట్ వచ్చింది, తర్వాత ఆబ్జెక్ట్ తీసుకుందామన్నాను, నెక్స్ట్ బీ ఫామ్ వస్తుంది, తర్వాత V3 వచ్చింది. Close the door, let the door be closed. Open the door, let the door be opened. Water the garden, ఇక్కడ close, open, water, post, help the, ఇక్కడ ఫినిష్, ఇవన్నీ కూడా ఏంటంటే verb forms. Close, open, water, post, help, finish అనేవి వెర్బ్స్. సో మనకి ఇంపరేటివ్ సెంటెన్సెస్లో ఏమతో స్టార్ట్ అవుతుంది కాబట్టి close the door, let the door be closed. Open the door, let the door be opened. Water the garden, let the garden be watered. Post the letter, let the letter be posted. Help the physically challenged persons, let the physically challenged persons be helped. Let them finish the work now, let the work be finished by them now. Let the work be finished by them now. ఇవి గమనించాల్సినటువంటి విషయాలు, గుర్తుపెట్టుకోనండి. మరొకసారి సార్లు వీడియో వింటే మీకు ఖచ్చితంగా అర్థమయ్యేది. Next shut the window. చూడండి, shut the window at once, let the windows be shut. Kindly grant her 1 month leave. ఇక్కడ చూడండి, kindly grant her 1 month leave. ఈ సెంటెన్స్లో ఇక్కడ కైండ్లీ అనేది ఏం చూపిస్తుందో మనకు రిక్వెస్ట్ని చూపిస్తుంది. రిక్వెస్ట్ని చూపిస్తుంది కాబట్టి మనం ఏం చెప్పాలంటే ఈ సెంటెన్స్ని you are requested to grant her 1 month leave. చాలా ఇంపార్టెంట్ ఆ statement. Tell them to stay here, let them be stayed. ఇవి ఉన్నటువంటి మనకు explanation about active voice, passive voice. Thank you for watching. మరి ఒక చిన్న విషయం మర్చిపోవద్దని మరొకసారి మిమ్మల్ని కోరుకుంటున్నాను. అదేంటంటే సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు, అలాగే షేర్ చేయటం కూడా మర్చిపోవద్దు.